Hi friends, welcome to my channel. పూణేలో మీ తెలుగు అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అయితే అల్లం పచ్చడి అండి. ఇదైతే చేయడం అంటే చాలా అంటే చాలా ఈజీగా అయితే ఎలా చేసుకోవాలో మీకైతే ఈ వీడియోలో చెప్పేస్తాను. సో ఇదే పచ్చడిని మనకి ఆంధ్ర సైడ్ అయితే హోటల్స్లో కూడా ఇస్తారు కదా. సో వాళ్ళు కూడా ఇలా కొంచెం చట్నీలో కొంచెం వాటర్ కలిపేసేసి మనకి హోటల్స్లో అయితే సర్వ్ చేస్తారు. ఇదైతే ఇడ్లీ, ఉత్తప్ప, గుంత పునుగులు అయితే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ముందు మిరపకాయలు, అల్లము తొక్కు తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మిరపకాయలు, బెల్లము, చింతపండులో విత్తనాలు అలా అన్నీ తీసేసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి జీలకర్ర, ధనియాలు, అలాగే మినపప్పు, శనగపప్పు అన్నీ పక్కన పెట్టేసాను. ఇందులో ఒక ముందు ఒక కడాయి తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి మాడిపోకుండా ఈ మసాలాలు అయితే యాడ్ ఫ్రై చేసుకోవాలి. అది శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలని మాడిపోకుండా బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇవి చేసేటప్పుడు అయితే ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు, కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ అయితే మనం దీన్ని ఫ్రై అయితే చేసుకుంటాము. ఇక అల్లం పచ్చడి అనేది అయితే మాత్రం టిఫిన్స్లోకే కాకుండా రైస్, రోటీ, చపాతీల్లో కూడా అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. తీయగా, పుల్లగా, కారంగా అన్ని రకాల టేస్ట్లు అయితే అందులో మనకైతే కనిపిస్తూ, I mean taste అయితే తెలుస్తూ ఉంటుంది. సో మీకైతే కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఇలాంటి కుకింగ్ వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, చూసి అవి కూడా నచ్చితే ఒక వీడియోకి లైక్ చేసేసి అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే ఆశిస్తున్నాను. సో ఇక్కడైతే ఈ పప్పులన్నీ అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా. సో ఇంకా తర్వాత అయితే మనం తీసుకున్న జింజర్ని కూడా అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను జింజర్ని ముందు రోజు రాత్రే తొక్కు తీసి కడిగి పెట్టాను, ఎందుకంటే ఇది ఆరడానికి అయితే కొంచెం టైం పడుతుంది కదా. సో అందుకోసమని అలా చేశాను. ఇంకా అలాగే ఇక్కడైతే మిరపకాయలు కూడా తీసుకున్నాను కదా, వాటిని కూడా అయితే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. వీటి క్వాంటిటీ అన్నీ అయితే నేను మెజర్మెంట్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను తీసుకున్న చింతపండుని కూడా కొంచెం వాటర్లో, హాట్ వాటర్లో నానబెట్టాను. ఇంకా దాన్ని కూడా కడాయిలో యాడ్ చేసేసి కొంచెం అయితే ఉడికిచ్చాను. అప్పుడు మనకి చింతపండు అయితే బాగా మెత్తగా అయితే అవుతుంది కదా. అది కొంచెం ఉడికిన తర్వాత నేను తీసుకున్న బెల్లం కూడా డైరెక్ట్గా అందులోనే యాడ్ చేశాను. మామూలుగా పొడి తీసుకుంటే యాడ్ చేయాల్సిన అవసరం లేదు, నేనైతే గడ్డలుగా ఎంత నలగొట్టినా అయితే నలగలేదు, ఇంకా అందుకోసం అయితే దానిలోనే యాడ్ చేసేసాను, కరిగిపోతుంది కదా అని చెప్పేసి. ఇంకా తర్వాత దాన్ని అన్ని మిక్సీలో తీసేసుకుని అయితే చిన్నగా కొన్నిగా మిక్సీ పట్టుకుంటూ ఉండాలి. సో ఇలా ముందుగా మిరపకాయలు అవన్నీ ఒక రౌండ్గా తిప్పుకున్నామంటే మనకి పప్పులు అనేది అయితే బాగా మెదుగుతాయి. ఇక్కడ ముందు పప్పులు తిప్పేసిన తర్వాత తర్వాత మిరపకాయలు, అల్లము అన్నీ యాడ్ చేసేసి అయితే తిప్పేసుకున్నాను. బాగా మెత్తగా అయిన తర్వాత అది నాకు అది మెదగడానికి కొంచెం వాటర్ అయితే అవసరం అయ్యాయి. సో అలా ఇది పచ్చడి నిల్వ ఉండడం కోసం అయితే మనం హాట్ వాటర్ పోసేసుకొని అయితే చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయితే మనము మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ముందుగా గట్టిగానే వస్తుంది, ఎందుకంటే మనం తక్కువ వాటర్ వేసి చేస్తాం కదా. సో దానిలో మళ్ళీ ఇంకొంచెం పచ్చడి మిక్సీలో యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ కలిపి కానీ మిక్సీ పట్టేసుకున్నామంటే ఇలా మనకి ఎంత లిక్విడ్ స్టేజ్లో కావాలో అంత లిక్విడ్ స్టేజ్లో అయితే యాడ్ చేసుకుంటే ఒక టూ డేస్ అయితే మాత్రం పక్కాగా స్టోర్ ఉంటుంది. అలా కాకుండా అలాగే పచ్చిగా ముద్దగా ఉండేటట్టుగా చేసుకున్నామంటే, సో ఇలా ముద్దగా కానీ ఉండేటట్టుగా చేసుకున్నాము అంటే మనకైతే ఇది మాత్రం బయట పెట్టుకుంటే త్రీ మంత్స్, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ దాకా అయితే నిలువ ఉంటుంది. ఇదైతే మనకి ఏదైనా హోటల్స్ కానీ లేదా ఇంట్లో ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకైతే మాత్రం ఈ చట్నీ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఇది చేయడానికి ఖర్చు కూడా అయితే నాకైతే చాలా హండ్రెడ్ రూపీస్లో అయితే ఈ చట్నీ అనేది అయితే అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అలాగే మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.